గైస్, ఆటమ్ అంటే ఏంటి? తెలుగు ప- పరమాణువు అంటారు. యాక్చువల్గా మనం ఏదైనా ఒక పదార్థం తీసుకున్నప్పుడు ఆ పదార్థం ఈ చాక్ పీస్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా ఒక వస్తువు అయి ఉండొచ్చు. మనం దేన్ని తీసుకున్నా సరే ఆ పదార్థం యొక్క అతి చిన్న పార్ట్ని తీసుకున్నట్లయితే, ఎగ్జాంపుల్ ఇదే ఒక పదార్థం అయి ఉంటుంది తీసుకుంటే, దీంట్లో ఒక భాగాన్ని తీసుకుంటే ఆ భాగం ఈ విధంగా ఉంటుంది. దీనిలో అతి చిన్న రేణువుని తీసుకుంటే ఆ రేణువు ఇదనుకుంటే స్మాల్ పార్టికల్, స్మాల్ పార్టికల్, ఈ వస్తువు యొక్క స్మాల్ పార్టికల్. దీనిలో ఇంకా చిన్న భాగాన్ని తీసుకున్నట్లయితే దాన్ని మనం అణువు అంటాం అన్నమాట.
అణువు అంటాం. అణువు అంటే మాలిక్యూల్.
ఓకే, ఈ అణువులో ఆటమ్స్ ఉంటాయి అన్నమాట. ఆటమ్స్ ఉంటాయి ఈ అణువులో. ఈ ఆ ఈ ఆటమ్ను కూడా మనం జూమ్ చేసినట్లయితే ఈ ఆటంలో ప్రోటాన్స్ అంటే పాజిటివ్ ఎనర్జీ, న్యూట్రాన్స్ అంటే జీరో ఎనర్జీతో ఉంటాయి అన్నమాట. ఈ విధంగా లోపల పదార్థం ఉంటుంది. ఆటమ్ లోపల ఒక పదార్థం ఉంటుంది, దాన్నే మనం న్యూక్లియస్ అంటాం. దీని అంతటినీ న్యూక్లియస్ అంటాం. దీని చుట్టూ ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఈ న్యూక్లియస్ చుట్టూ ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి. ఈ లోపల ఏముంటాయంటే ప్రోటాన్స్ పాజిటివ్, అలాగే న్యూట్రాన్స్ జీరో. దీన్ని ఎంతో చూపిస్తాం. అంటే ఆటమ్ అనేది దేనితో ఏర్పడుతుందంటే ప్రోటాన్స్, న్యూట్రాన్స్ మరియు ఎలక్ట్రాన్స్. ఈ ఎలక్ట్రాన్స్ ఎప్పుడు కూడా ఈ కేంద్రకం చుట్టూ తిరుగుతూ ఉంటాయి అన్నమాట.